హాయ్, హలో, గుడ్ మార్నింగ్ రైతు సోదరులకు. మీరు చూస్తున్నారు BHAMENNA TODAY TOMOTO RATES. ఈరోజు 9వ తేదీ 12వ నెల 2025 మంగళవారం. ఈరోజు మన అనంతపురం టమోటా మార్కెట్ రేట్స్ అండ్ stock ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇక మన అనంతపురం ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక 1,03,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. 1,03,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. ఇక మన అనంతపురం సూపర్ టాప్ వచ్చేసి 410, 420 రూపాయలు. ఇక ఫస్ట్ రకం 350, 400, 450, 420. సెకండ్ రకం 200, 250, 300, 320. థర్డ్ రకం 50, 100, 150, 200. ఇక మన ఛానల్ ఎవరైనా చూస్తూ లైక్ చేయని వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇక ఇంతే, ఇంకా నెక్స్ట్ వీడియోలో మదనపల్లి అప్డేట్స్ ఇస్తాను.